Welcome back to our channel ANUSHA MANI OFFICIAL. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మైసూర్ నుంచి అయితే బయలుదేరామని చెప్పేసి, ఆ నెక్స్ట్ డే ఇప్పుడు Bengaluru వచ్చామన్నమాట. Bengaluruలో ఇప్పుడు ఏం జూకి వచ్చామంటే అదే zoo, Bannerghatta zoo అంట, Zoological park ఇప్పుడు వచ్చామన్నమాట.
Bannerghatta zoological park.
ఇప్పుడైతే వెళ్తున్నాం, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ హ్యాట్ కొనుక్కుంటున్నాను ఫ్రెండ్స్.
సరిపోయింది, ఇలా సరిపోయింది.
పెద్ద అయిపోయింది. ఇప్పుడైతే వచ్చేసాం ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాము. వచ్చాం ఫ్రెండ్స్, ఇంకా స్టార్టింగ్ ఎంట్రీలోనే పొట్టలో ముందు వెళ్తేనే ఎక్కడికైనా వెళ్ళగలం కదా. ఏంటి ఎంత జర్నీ కూడా చేయలేదు, జస్ట్ ఒక 1 అవర్ జర్నీ చేసాం అంతే. రాగానే ఫస్ట్ ఏదో ఒకటి తినాలి, తాగాలి, అప్పుడే ఏదైనా చూడాలి, లేకపోతే అవ్వదు. జూకి వచ్చే ప్రతి ఒక్కరు ఫస్ట్ బాగా తినేసి అప్పుడు లోపలికైతే వెళ్ళండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ అంటే తినడానికే ఉన్నాయన్నమాట.
ఫ్రెండ్స్ చూసారు కదా, మేమైతే లోపలికి వచ్చేసాం అనమాట. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే సఫారీ ఉంది, నార్మల్ కూడా ఉందన్నమాట. సఫారీకి అయితే ఇక టికెట్ తీసుకొని వెళ్ళాలి, వెహికల్ ద్వారాగా చూపిస్తారు. నార్మల్ అయితే బై వాకబుల్ వెళ్ళి మనం చూడాల్సిందే. మేమైతే సఫారీకి వెళ్తున్నాం అనమాట.
టికెట్ తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ సెల్ఫ్ టికెట్ తీసుకోవాలి. ఇది ఏం చేస్తున్నారండి?
టికెట్ బుక్ చేస్తున్నాం.
ఇంకా సఫారీ టికెట్ అయితే తీసుకొని క్యూలో అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉన్నదన్నమాట. అందరూ చిన్నపిల్లలతోనే, మెయిన్ చిన్నపిల్లలు చూడాల్సిన ప్లేస్ అనమాట. బాగా పిల్లలు అందరూ ఎగ్జైట్ అవుతున్నారనమాట. అయితే లోపలికి వెళ్తాం కదా, సఫారీ ప్లస్ జూ చూడడానికి అయితే పెర్ హెడ్ 400 అంతా అవుతుంది ఫ్రెండ్స్. అలానే లోపలికైతే ప్లాస్టిక్ బాటిల్స్, అదే వాటర్ బాటిల్స్ గట్టా ఏమీ అలో చేయట్లేదు. ఫుడ్ ఐటమ్స్ కూడా అలో చేయలేదన్నమాట. ఎందుకంటే బాబు కోసం అని చెప్పేసి బిస్కెట్స్ అవి తీసుకెళ్ళాము, మాకైతే అలో చేయలేదు. వాటర్ బాటిల్స్ కూడా తీసేసుకున్నారు. ఇంకా క్యూలో అయితే మేము ఒక 15 minutes, 15 to 20 minutes అలా అయితే వెయిట్ చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే అంత క్రౌడ్ ఉన్నదన్నమాట. ఇంకా వెళ్ళిన తర్వాత మాకైతే చాలా చెప్పారనమాట, బేబీస్కి విండో సీట్లో కూర్చోబెట్టకూడదు, చేతులు బయట పెట్టకూడదు, ఫోన్స్ అవి బయట పెట్టకూడదు అలా అని చెప్పి చాలా చెప్పారనమాట. సో వాళ్ళు చెప్తారు కానీ ఎవరు పాటించరు కదా. ఆఫ్ కోర్స్ అందరికీ వీడియోలు ఫోటోలు అయితే కావాల్సిందే, అందరూ అలానే చేశారు.
Deer, deer.
ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. ఒకటి తీసుకెళ్తారమ్మా. అబ్బా, ఉంది. అది.
అది కదలట్లేదు.
చాలు చాలు చాలు, ఫోన్ గట్టి పట్టు.
చూసారు కదా ఫ్రెండ్స్, యాక్చువల్గా అయితే సఫారీ వల్ల అయితే ఇదే మంచి ఫైదా అనమాట. ఎందుకంటే పిల్లలు అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నాకు తెలిసి వైజాగ్లో గట్టా ఎక్కడా లేదు, Bengaluruలో అయితే ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు, చాలా ఎగ్జైట్ అయ్యాడు అనమాట.
Chinnu, lion, lion.
చూడు చూడు నాన్న చూడు.
ఆగురేనా? Lion, lion, lion.
ఇక్కడ చూస్తున్నారా లయన్ అయితే ఎలా మా పక్కనే అనమాట. I mean మేము లాస్ట్ విండో లాస్ట్ సీట్స్ అనమాట మావి. సో లయన్ అలా చూడగానే నాకైతే చాలా భయం వేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏమో అటాక్ గట్టా చేస్తే మనం ఏం చేయగలం, ఏం చేయలేం కదా. అది చూస్తే ఎంత భయంకరంగా ఉంది అసలు. మీరు చూస్తుంటే వీడియోలో అరిచింది కూడా అనమాట. నిజంగా ఆ వీడియోలో అయితే అంత చిన్నది వినిపిస్తుంది కానీ బయట అయితే చాలా పెద్దగా వినిపించింది అనమాట దాని వాయిస్. సఫారీ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ దించేశారు. నిజంగా సఫారీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. నిజంగా ఒక్కసారైనా సరే ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే చెయ్యాలన్నమాట. ఎందుకంటే పిల్లలే కాదు మనకు కూడా ఎగ్జైట్మెంట్ అనిపిస్తుంది అనమాట. బాగుంటుంది ఎలా ఎలా అని చెప్పి అనిపిస్తుంది. సో కంపల్సరీగా ఎవరికైనా ఛాన్స్ ఉంటే మాత్రం కంపల్సరీగా సఫారీ ఎక్స్పీరియన్స్ చేయండి ఒక్కసారైనా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బటర్ఫ్లై పార్క్ అన్నమాట వెళ్తున్నాము లోపలికి. చూద్దాం బటర్ఫ్లైస్ ఎన్ని ఉంటాయో. చూడడానికి వెళ్తున్నాము. చూడండి, చాలా టైట్గా ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే బటర్ఫ్లై పార్క్లోకి వచ్చాము కదా, చూస్తున్నారు కదా, అంటే అంత గ్రీనరీలో బటర్ఫ్లైస్ని ఇలాగా ఉంచడం నిజంగా చాలా బాగుంది. బటర్ఫ్లై పార్క్లో పైన కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగానే. మా బాబు అయితే అది పట్టుకో పట్టుకో అంటున్నాడు, అది ఏదో బొమ్మలాగా పట్టుకున్నాడు, చేతిలోకి ఇవ్వమంటున్నాడు. బటర్ఫ్లైని పట్టుకొని నాడి చేతిలోకి ఎలా ఇవ్వాలి చెప్పండి. నిజంగానే నాకు అక్కడ బాగా నచ్చింది అనమాట. బాగుంది ఫొటోస్ అవి, మేమైతే ఫొటోస్ వీడియోస్ అయితే బాగా తీసుకున్నాం. ఇంకైతే చుట్టూ తిరిగేసి చూసేసామన్నమాట బటర్ఫ్లై పార్క్ను కూడా. ఇంకా బటర్ఫ్లై అయిపోయిన పార్క్ తర్వాత పక్కనే మ్యూజియం ఉందన్నమాట, బటర్ఫ్లై మ్యూజియం. ఇంక ఇక్కడికైతే వచ్చామన్నమాట చూడ్డానికి. ఇది చూసేసి ఇంకా అలా చూస్తున్నారా ఎన్ని ఉన్నాయి అంటే బటర్ఫ్లైస్లో ఎన్ని రకాలైతే ఉంటాయో అన్నిటి కోసం అయితే ఇక్కడ ఈ బటర్ఫ్లై ఇలాగా అలా అని చెప్పేసి మ్యాటర్ అన్నీ ఉన్నాయన్నమాట. నేనైతే క్లారిటీగా వీడియో తీయలేదు, జస్ట్ అలా పై పైన అయితే కవర్ చేశాను. ఎందుకంటే అప్పటికి చాలా టైం అయిపోయింది, మాకు చాలా ఆకలేసేస్తుంది అనమాట. ఇంక అందుకనే చెప్పేసి అలా పై పైన చూసేసి మేమైతే ఇంకా తినడానికి అయితే వెళ్ళిపోయామన్నమాట.
ఫ్రెండ్స్ బటర్ఫ్లై పార్క్ అయితే అయిపోయింది. టైం అయితే 3:40 అవుతుంది అనమాట. తినలేదు ఇంకా, చాలా ఆకలేస్తుంది. తినేసి అప్పుడు మళ్ళీ జూకి వెళ్తాం అనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎలా పరిగెడుతుందిరా? అదిగో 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 అదిగో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే జూకి వెళ్తున్నాం అనమాట. ఇంకా నడవలేక ఈ వెహికల్ అయితే తీసుకున్నాము చూజ్. ఇంకా పెర్ హెడ్ 100 రూపీస్ టికెట్ అనమాట దీనికి కూడా. ఇది అనుకోండి అలాగా కూర్చొని మొత్తం అంతా తిరిగేసి వచ్చేయచ్చు కదా, అందుకోసమనే.
చిన్ను అటు చూడు. జూ అయితే చూడడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఎన్ని యానిమల్స్ ఉన్నాయో తెలీదు, అందుకోసం అని చెప్పి. Zebra spot job
zebra వెనక అక్కడ చూడు, జిరాఫీ కూడా ఉంది.
జిరాఫీ. చిన్ను చూసావా?
జూలో అయితే ఇంకా ఇలా వెళ్ళి చూస్తున్నాం కదా, చూస్తుంటే మా బాబు అయితే మమ్మ అదేంటి మమ్మ ఇదేంటి అని చాలా అల్లరి చేశాడు ఫ్రెండ్స్. అంటే అల్లరి అంటే అదొక మస్తీ అనమాట. అది ఎగ్జైట్, ఇదేంటి అదేంటి అని అడుగుతూ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట.
ఇంకా లాస్ట్కి అయితే కొంత ఒక 15-20 మినిట్స్ అయితే ఇంకా మనం బై వాక్ చేసి చూడాలన్నమాట. ఇంకా మా బాబు అయితే ఒక 5 నిమిషాలు నడిచాడు ఫ్రెండ్స్. తర్వాత ఎత్తుకోమని నడవలేక, వాడిని ఎత్తుకొని మేము నడవలేక ఇంకా ఎలాగైతే మాత్రం ఫుల్ కంప్లీట్ అయితే చేసామన్నమాట. ఇంక ఈ పిచ్చుకలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే చూసాము. అవేమీ వద్దంట వాడికి, లయన్ టైగర్ ఇవే చూస్తాను అంటున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే ఈ జూ కూడా కంప్లీట్ అయ్యింది. ఫైనల్గా అయితే జూ చూడడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇల్లంటే మా బావాలు అయితే బెంగళూరులోనే ఉంటున్నారనమాట. సో మేము 2 డేస్ బెంగళూరులోనే బావాలతోనే ఉంటున్నాము. ఇంకా ఇది ఈ వ్లాగ్ ఏంటంటే 2 డేస్ కలిపి ఒకే వ్లాగ్లో పెడుతున్నాను అనమాట. సెకండ్ డే ఏంటంటే లోకల్లో కొన్ని చూడడానికి అయితే అలా వెళ్తున్నాం అనమాట.
ఈ రోజు అయితే బెంగళూరులో Bengaluru ప్యాలెస్ చూడడానికి అయితే వచ్చామన్నమాట. అసలు ఎంత ట్రాఫిక్ ఉన్నదంటే వామో, ఈ బెంగళూరులో చాలా దారుణంగా ఉంది ట్రాఫిక్. ఎప్పుడు స్టార్ట్ అయ్యామో ఇప్పుడైతే 12:15 అయిపోయింది అనమాట.
ఫ్రెండ్స్, ఇదే Bengaluru ప్యాలెస్ అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది నిజంగా. మన మసాలా సినిమా ఉంది కదా, రామ్ అండ్ ఎవరు వెంకటేష్ అనమాట.
వెంకటేష్.
వాళ్ళ ఆ మూవీ అయితే అక్కడే అయిందనమాట. షూటింగ్ స్పాట్ అంట ఇది. నిజంగా చాలా బాగుంది.
బెంగళూరు ప్యాలెస్ నుంచి అయితే విధాన సభకు వచ్చాం అనమాట. ఇక్కడైతే లోపలికి అలో చేయరు కదా, జస్ట్ బయట నుంచి అయితే అలా చూసి వెళ్ళడమే. చూడండి బయట అయితే చాలా బాగుంది. జస్ట్ అలా చూసి ఒక 4 ఫోటోలు తీసుకొని అయితే వెళ్ళిపోవాల్సిందే అంతే.
ఫ్రెండ్స్, మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ఒక 1 అవర్లా తిరిగామన్నమాట. హోటల్ సెట్ అయితే పార్కింగ్ దొరకట్లేదు, పార్కింగ్ దొరికితే హోటల్ బాగోట్లేదు. అసలు చాలా అంటే చాలా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. పిల్లలు ఆకలి ఆకలి అని ఏడుపు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక పార్క్ వచ్చామన్నమాట. ఏం పార్క్ అమ్మా?
బాల్ భవన్ పార్క్.
బాల్భవన్ పార్క్ ఏదో అనమాట. ఓన్లీ టికెట్స్ కోసం హాఫ్ అన్ అవర్ లైన్లో ఉన్నాము. టికెట్ తీసుకుని లోపలికి వచ్చి మీ పిల్లల కోసం అని చెప్పి వీటి కోసం అని చెప్పి ఇదొక హాఫ్ అన్ అవర్ లైన్లో ఉన్నాం. 1 అవర్లో ఒక్కటి మాత్రమే ఎక్కుతున్నాం అనమాట. ఈ పార్క్ రావడం కోసం 1 అవర్ జర్నీ చేసి వచ్చాం అనమాట. అంతే తప్ప ఇంకేం లేదు. ఫుల్ ఎక్కడికి వెళ్దామన్నా బెంగళూరులో ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్.
ఇంకా ఆ పార్క్ అయిపోయిన తర్వాత ఎంజీ రోడ్ అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఎంజీ రోడ్లో అయితే అసలు ఎంత క్రౌడ్ ఉన్నదంటే చూస్తున్నారు కదా మీరు. మాకైతే అసలు కార్ పార్కింగ్ దొరకలేదనమాట. అక్కడికక్కడే 2 టైమ్స్ అలా తిరిగాము.
ఫ్రెండ్స్, నేను Bengaluru వచ్చాను కదా. మా చెల్లి అయితే రీసెంట్గానే మా చెల్లికి Bengaluruలో జాబ్ వచ్చిందనమాట. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేటప్పుడు తను రాదు కదా, సో అందుకనే చెప్పి తను మీట్ అవ్వడానికి అయితే వచ్చామన్నమాట. తను పీజీకి వచ్చాను కలవడానికి. బేబీకి బాయ్ చెప్పు చిన్న, చెప్పు. మనం వెళ్ళిపోతాం కదా ఇప్పుడు, బేబీ ఇక్కడ ఉండిపోతుంది కదా. బాయ్ చెప్పు. బాయ్ చెప్పు.
నేను వద్దా?
నిన్నే వదిలేసి వెళ్ళిపోనులే.
ఫ్రెండ్స్, ఈ రోజుకైతే మా బావాలతో స్పెండ్ చేయడానికి అయితే టైం దొరికిందనమాట వాళ్ళకి. ఎందుకంటే అక్క బావ ఇద్దరు జాబ్స్, అక్కకైతే బావ కాదు, బావకైతే అక్క కాదు. సో అందుకని ఇంకా మేము కూడా తిరగడం అలా అయిపోయింది. ఇంకా ఈ రోజైతే ఇంకా బయటికి డిన్నర్కి అయితే వెళ్ళామన్నమాట. కలిసి చక్కగా డిన్నర్ చేసి ఇంకా హ్యాపీగా స్పెండ్ చేసాము. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎవరు అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట ఈ వ్లాగ్ అయితే నెక్స్ట్ది. సో కాబట్టి తప్పకుండా నా వీడియోస్ ఫాలో అయితే మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తా. Bye bye.